జై శ్రీరామ. మనసు ఎంతో ఆనందంతో ఉవ్విళ్ళూరుతున్నది. రేపటి రోజుని ఎంతటి ఆనందంతో ఉప్పొంగుతుందో ప్రతి ఒక్కరి హృదయము. ఎందుకంటే వాడవాడలోని ఊరు ఊరులోని రామమందిరం ఉంది. కానీ ఇన్ని రోజుల వరకు ఆయన జన్మించిన స్థలమైనటువంటి ayodyaలో మాత్రం ఇంతవరకు రాముల వారికి గుడి లేని స్థితి కలిగి ఉన్నది మన భారతావని. అయినప్పటికీను ఎన్నో ఏళ్ల శ్రమ సాకారం, ఎంతోమంది త్యాగఫలంతో ఇప్పుడు రామమందిరం యొక్క కలని మనందరం సాకారం చేసుకున్నామని చెప్పవచ్చు. ఇప్పుడు జన్మించిన ప్రతి ఒక్క జీవి ఎంతో అదృష్టవంతులు అని చెప్పడానికి ఇది ఒక మంచి నిదర్శనం అన్నమాట. జన్మభూమి అయినటువంటి ayodyaలో చిన్నారి రాముడి విగ్రహము పుష్యశుక్ల ద్వాదశి విక్రమనామ సంవత్సరం రెండు వేల ఎనభై సోమవారం ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగు సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు కూర్మ ద్వాదశి రోజున ఎనభై నాలుగు సెకండ్ల పాటు ఉన్న దివ్యమైన ముహూర్తం సమయంలో బాలరాముడికి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. ఈ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి ఎంతోమంది అతిరథ మహారథులు అందరూ దాదాపుగా నూట ఇరవై ఐదు భారతీయ సత్సంప్రదాయాలకు చెందిన యోగీశ్వరులు, మునిపుంగవులు మరియు వివిధ క్షేత్రాలకు చెందిన రెండు వేల ఐదు వందల మంది ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. వీరిలో ముఖ్యులు మన ప్రధానమంత్రి నరేంద్ర modi, అదేనండి నరేంద్రభాయ్ మోదీజీ గారు, అదేవిధంగా మహంత్ నృత్య గోపాల్ దాస్జీ మహారాజ్ అధ్యక్షులు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్రం వారు, అదేవిధంగా సర్సంఘ్ చాలక్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ డాక్టర్ మోహన్ రావు భాగవత్ జీ గారు, utterpradesh ముఖ్యమంత్రి yogiadityanand మహారాజ్, అదేవిధంగా గవర్నర్ ఆనందీబెన్ పటేల్జీ ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారు. వీరితో పాటుగా పద్నాలుగు కుటుంబాలకు చెందిన జంటలు కూర్చోబోతున్నాయి. వీరు వివిధ ప్రదేశాల నుంచి ఆహ్వానం అందుకున్నవారు. రాముల వారు నడియాడిన ప్రాంతమైనటువంటి ఈ ఆంధ్ర తెలుగు రాష్ట్రాల నుంచి ఒక్కరు కూడా, ఒక జంట కూడా ఈ ఆహ్వానాన్ని అందుకోలేకపోయారనంటే అతిశయోక్తి అనిపిస్తుంది. ఈ రామమందిర నిర్మాణానికి దేశ విదేశాల నుంచి దాదాపుగా ఐదు వేల కోట్ల రూపాయలు వచ్చాయి. అంతేనా, ఇంకా వస్తూనే ఉన్నాయి. కొన్ని చోట్లల్లో విడివిగా ఆ ధన రూపంలో కానీ ధాన్య రూపంలో కానీ అనేక రూపాలలో అనేక మంది వివిధ ప్రాంతాల నుంచి వివిధ రూపాల్లో ఇక్కడ అందించడం జరుగుతుంది. నిధి సమర్పణ్ అభియాన్ పేరుతో రెండు వేల ఇరవై ఒకటి జనవరి పదిహేనున ప్రారంభించి నలభై ఐదు రోజుల పాటు చేపట్టిన విరాళ సేకరణ కార్యక్రమంలో అనేక మంది విశ్వ హిందూ పరిషత్ లెక్కల ప్రకారం ఇరవై లక్షల మంది కార్యకర్తలు పన్నెండు పాయింట్ ఏడు కోట్ల మంది కుటుంబాల నుంచి రెండు వేల ఒక వంద కోట్లు సేకరించారు. ఇక్కడ ఎంతోమంది కాశీ, ప్రయాగ అనేక చోట్లల్లో భిక్షమెత్తుకుంటున్న సాధువులు, ట్రాన్స్జెండర్లు అయితేనేమి, సెక్స్ వర్కర్లు అయితేనేమి, అనేక మంది లేని నిరుపేద కుటుంబానికి చెందిన వారైతేనేమి, భిక్షగాళ్ళు అయితేనేమి, ఎంతో కొంత రాముల వారికి తన తోచిన సహాయముగా పది రూపాయల కానించి ఎంతో ఎక్కువ ధనము విరాళాలు ఇచ్చిన ప్రత్యేకత ప్రతి మనిషిలో ఒక్కొక్క విధంగా ఒక్కొక్క రూపంలో ఉందని చెప్పవచ్చును.
శ్రీరాముడికి డొనేట్ చేశారు. ఇది ప్రతి భారత.
కొందరైతే వారి యొక్క ఆస్తుల్ని తాకట్టు పెట్టి వారు ఇవ్వదలుచుకున్నంత ధనాన్ని వీరు రామమందిర నిర్మాణానికి ఇవ్వటం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై దశాంకం నుంచి రామమందిర నిర్మాణానికి ప్రయత్నాలు జరిగినప్పటికీ రెండు వేల ఇరవైలో ఆగస్టులో మందిర నిర్మాణానికి భూమి పూజ జరిగింది. నలభై కిలోల వెండి ఇటుకలతో ప్రధానమంత్రి శంకుస్థాపన చేశారు. యాభై ఆరు పొరలుగా దృఢంగా ఉండే కాంక్రీటు నేలను తయారు చేసి దానిపైన గ్రానైట్తో ఇరవై ఒకటి అడుగుల ఎత్తైన పునాది రాయి వేశారు. దానిపైన రెండు వేల ఐదు వందల ఏళ్ల పాటు పటిష్టంగా ఉండే రామమందిర నిర్మాణాన్ని చేపట్టారు. రిక్టర్ స్కేలుపై పది పాయింట్ల తీవ్రత భూకంపం వచ్చినప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఉండేటట్లు ఈ గుడి నిర్మాణం జరుగుతుంది. రామమందిరము మూడు వందల అరవై అడుగుల పొడవు, రెండు వందల ముప్పై ఐదు అడుగుల వెడల్పు, శిఖరం వరకు నూట అరవై ఒక్క అడుగుల ఎత్తు ఉంటుంది. ఒక్కొక్క అంతస్తులో ఇరవై అడుగుల ఎత్తు చొప్పున మొత్తం మూడు అంతస్తులు ఉంటాయి. మందిరంలో మూడు వందల అరవై ఆరు స్తంభాలు ఉన్నాయి. ఒక్కొక్క స్తంభం మీద పదహారు శిల్పాలను చెక్కారు. విష్ణు దశావతారాలు, శివరూపాలు, సరస్వతి రూపాలు, అరవై నాలుగు యోగినులు బొమ్మలను ఈ స్తంభం పైన చెక్కారు. భక్తులు తూర్పు ద్వారం నుంచి లోపలికి ప్రవేశించి దర్శనానంతరం దక్షిణ దిశ నుంచి బయటికి వస్తారు. ఆలయంలో డజనుకు పైగా ద్వారాలకు స్వర్ణ తాపడం చేస్తున్నారు. తెల్లని పాలరాతితో బంగారు తొడుగు వేసిన సింహాసనం పైన ఆసీనుడై ఐదేళ్ల రామబాలుడు ఇన్ని రోజులు ramlalla గా భక్తులు పిలుచుకునే విధంగా పూజలందుకున్నాడు.
మైసూరుకి.
చెందిన శిల్పి అరుణ్ యోగిరాజు నల్లని రాయిపై చెక్కిన బాలరాముడి విగ్రహము గర్భగుడిలో ప్రాణప్రతిష్ఠాపన చేసుకోబోతున్నది. అదేవిధంగా రేపటి రోజు సోమవారం రోజు సాయంత్రము ఐదు ప్రమిదలలో నూనె పోసి రెండు దేవుడి దగ్గర, రెండు బయట వాకిలి దగ్గర, ఒకటి తులసి దగ్గ కోట దగ్గర ఉంచి అందరూ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే రమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే తారక మంత్రాన్ని కానీ, జై జై రామ శ్రీరామ అనే మంత్రాన్ని కానీ, లేదనంటే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనుకుంటా ఉండవలసిందిగా కూర్చున్నాను.